అసెంబ్లీ ఎన్నికల్లో సర్వేలన్నీ ఒకవైపు, జనం సాక్షి ఒకవైపు. నేషనల్ సర్వేల ఊహాగానాలు సైతం తలకిందులయ్యాయి. జనం సాక్షి మాత్రం అక్షరాలా అచ్చుగుద్దినట్టు ఏం చెప్పిందో అదే జరిగింది. మరిప్పుడు పార్లమెంటు ఎన్నికల వంతు. గెలుపు ఎవరిది, ఓటమి ఎవరికి? మల్కాజిగిరిలో రేవంత్ ఫాలోయింగ్ ఎంత? ఖమ్మం గుమ్మంలో నామానా రేణుకానా? భువనగిరి కిల్లా మీద కోమటిరెడ్డి జెండా పాతగలడా? నల్లగొండలో ఉత్తమ్ పరిస్థితి ఉత్తమంగానే ఉందా? సికింద్రాబాదును భాజపా నిలబెట్టుకుంటుందా? తెలుసుకోవాలంటే వాచ్ ఆన్ జనం సాక్షి. పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు? దూద్ కా దూద్, పానీ కా పానీ. పూర్తి వివరాలు త్వరలో మీ జనం సాక్షి ఛానల్లో.
జనం సాక్షి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు ఛానల్ని subscribe చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోవద్దు.